మెట్రో ఉదయం జయశంకర్ భూపాలపల్లి పెద్దపల్లి పార్లమెంట్ సభ్యుడు గోమాస శ్రీనివాస్ మహాముత్తారం కాటారం డోర్ టు డోర్ తిరిగారు. గోమాస శ్రీనివాస్, చందుపట్ల సునీల్ రెడ్డి, బొమ్మన భాస్కర్ రెడ్డి, దుర్గం తిరుపతి, బంధం మల్లారెడ్డి, రాజమౌళి మరియు తదితరులు పాల్గొన్నారు.
దేశంలో లోక్సభ ఎన్నికలు జరుపుతున్నటువంటి సందర్భంలో పెద్దపల్లి పార్లమెంటు అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ పక్షాన ఈరోజు కాటారం మండలంలో ఈ సాయంకాలం పూట ప్రచారం చేయడం జరిగింది. ఈ పక్కకున్నటువంటి మా ముత్తారం మండలంలో కూడా ప్రచారం చేయడం జరిగింది, ప్రజలను కలవడం జరిగింది. మాదేపూర్ మండలంలో కూడా ప్రజలను కలిసి ప్రచారం చేసి భారతదేశం కోసం, దేశ రక్షణ కోసం, జాతి కోసం, ధర్మం కోసం భారతీయ జనతా పార్టీ ఈరోజు ప్రజల పక్షాన నిలబడ్డటువంటి పార్టీ తరఫున మేము ఈరోజు ప్రజల దగ్గరికి పోయి ప్రజల ఆశీర్వాదం కోరడం జరిగింది. ఈరోజు ప్రజల నుంచి వచ్చినటువంటి ఒక ఒక అభిప్రాయము ఈ దేశం కోసం, ధర్మం కోసం రాబోయే ఎన్నికల్లో మూడోసారి ప్రధానమంత్రిని నరేంద్ర మోదీ గారిని గెలిపించుకోవడానికి ప్రజలు సిద్ధమైనట్టుగా మాకు పూర్తి స్థాయిలో ఒక అంచనా వచ్చినట్టుగా కనబడుతుంది. ఆ దాంతో పాటు పెద్దపల్లి పార్లమెంటులో ఉన్నటువంటి పెద్దపల్లి పార్లమెంటు ప్రజల ఆశీస్సులు కూడా ఇక్కడి అభ్యర్థి అయినటువంటి నాకు అనగా గోమాస శ్రీనివాసుని గెలిపించుకోవడానికి ప్రజలు నిర్ణయానికి వచ్చినట్టుగా వాస్తవాలు కనబడుతున్నాయి. కాబట్టి ఈ యొక్క ఎన్నికల తర్వాత దేశం కోసం, ధర్మం కోసం, రాజ్యాధికారం కోసం ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని కాపాడడానికి మేము ఈ యొక్క భారత ప్రజలు నరేంద్ర మోదీ గారిని కాపాడుకోవాలనే నిర్ణయం జరుగుతున్నటువంటి ఈ భావజాలంతో ఉన్నటువంటి ప్రజలందరూ రేపు ఎన్నికల తర్వాత ప్రజలకు సంక్షేమ ఫలాలు అందియడానికి రాజ్యాంగంలో ఉన్నటువంటి అన్ని ఫలాలు ప్రజలకు అందడానికి అవకాశం ఉన్నది. కాబట్టి ఈ ప్రాంతము అరవై సంవత్సరాల నుండి అభివృద్ధికి నోచుకోనటువంటి ప్రాంతాన్ని, ఈ ప్రాంతాన్ని నేను ఈ ప్రాంత వాసిగా, నేను లోక్సభ సభ్యునిగా ఎన్నికైన తర్వాత పూర్తి స్థాయిలో అరవై సంవత్సరాల నుండి వెనుకబడిపోయినటువంటి అభివృద్ధిని నేను చేసి చూపిస్తా. కాబట్టి ఈ ప్రజల కోసం నేను గొంతుకనై పార్లమెంట్లో నేను కొట్లాడుతా. ప్రజల తరపున నిలబడి ప్రజల కోసం ప్రజల ప్రజల మధ్యలో ఉండేటువంటి ప్రజా పాలనని నేను ఒక ఎంపీగా ఉండి తీసుకొచ్చి ఈ ప్రాంతంలో నవోదయ విద్యాలు కానీ కేంద్రీయ విద్యాలయాలు కానీ తీసుకురావడానికి నేను ప్రయత్నం చేస్తా. కాబట్టి ఈ ప్రాంత ప్రజలు బాధపడుతున్నటువంటి సకల సమస్యలను పరిష్కరించడానికి నేను వారి గొంతుకునై కొట్లాడతా. కాబట్టి ఈ ప్రాంతం నుంచి ప్రాంతేతరుడైనటువంటి వెంక వివేక్ వెంకట స్వామి అనేటువంటి ఒక రాజకీయ దోపిడీదారుని, ప్రాంతేతరుని తరిమి కొట్టాలి. అతనిది కుటుంబ పాలన. ఆ యొక్క కుటుంబ పాలన వల్ల ఈ ప్రాంతము అరవై సంవత్సరాల నుండి అభివృద్ధి కాకుండా పోయింది. కాబట్టి మీరందరూ కలిసి ప్రాంతేతరుడైన.